అందరికీ నమస్కారం. ఒక రెండు రోజులుగా జరిగిన విశేషాలతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. వసంత నవరాత్రుల్లో భాగంగా సుందరకాండ పారాయణ చేస్తున్నాను కదా, దాంట్లో నిన్న ఆరవ రోజు ఆరగింపు లడ్డూలు అనమాట. దానికోసం ఇలాగా పిండి కలుపుకున్నాను. ముందు చూపించాను కదా ఒక గిన్నె, దాంతో శనగపిండి తీసుకున్నాను. పంచదార కూడా అంతే కదా మనకు తెలిసి. కాకపోతే ఏంటంటే బూందీకి మొత్తం ప్యాకెట్ నూనెంతా పోయాలండి. ఫస్ట్ పోసాను, ఫస్ట్ వాయి తీయగానే చాలా నూనె తగ్గిపోతుంది. ఫస్ట్ నూనె నిండా ఉండడం వల్ల చక్కగా ముత్యాల్లా వస్తాయి బూందీ. రెండోసారి నుంచి చిన్న తోకలు రావడం మొదలెడతాయి. అందుకే ప్రొఫెషనల్గా చేసేవాళ్ళు అలా నూనె పోస్తూనే ఉంటారనమాట ఎక్కువ ఎక్కువ. నేనేంటంటే చిన్న కలర్ రావడానికి పసుపు కూడా వేస్తాను. అలాగే ఎప్పుడు కూడా పంచదార కొలత కూడా తగ్గిద్దాం అనుకుంటూ ఉంటాను. సాధారణంగా మనకి ఒకటి శనగపిండి అయితే ఒకటి పంచదార అని చెప్తారు కదా, మనం అంత పూర్తిగా నిండా పంచదార కొలత తీసుకోక్కర్లేదండి. నేను ఎప్పుడూ అలా అనుకుంటూ ఉంటాను, మర్చిపోతాను. ఒక ఒక వంతు శనగపిండి అయితే అందులో ఎనభై శాతం పైగా ఎనభై ఐదు శాతం పంచదార అనుకోండి తీసుకుంటే చాలు. ఎందుకంటే తీపి ఎక్కువైపోతుంది. నిన్న కూడా నాకు చాలా బాగా వచ్చాయి లడ్డూలు, కానీ కొంచెం లిటిల్ బిట్ తీపి ఎక్కువైనట్టు అనిపించింది. ఎందుకంటే మనం కప్పు శనగపిండి తీసుకున్నా సరే మొత్తం కప్పు అంతా ఆ తీసుకున్న శనగపిండి అంతా కన్జ్యూమ్ అవ్వదు, మన గిన్నెకి అంటుకుపోతుంది, చట్రాలకు అంటుకుపోతుంది కదా. అందుకని పంచదార కొలత కొంచెం తగ్గించుకుంటేనే మంచిదని నా అభిప్రాయం. అఫ్కోర్స్ తీపి ఎక్కువ తినగలిసిన వాళ్ళు, ఇష్టం ఉన్న వాళ్ళు అలాగే తీసుకోవచ్చు అనుకోండి. కొందరు అయితే ఒకటికి ఒకటిన్నర కూడా పోస్తారట పంచదార. మరి ఇంక నోరంతా పూసుకుపోతుందండి ఆ తీపితోటి. అసలు నేను జీడిపప్పు కిస్మిస్ ఎప్పుడూ విడిగా నేతిలో వేయిస్తాను, కానీ ఇంకా ఆ రోజు టైం లేక నిన్న పొద్దున్న అలా నూనెలోనే వేయించి తీసానన్నమాట. చూసారా లడ్డూలు ఎంత బాగున్నాయో, సూపర్గా ఉన్నాయి. ప్రసాదం బాగా కుదిరితే అండి నేను పూజ బాగా చేసినట్టు ఫీల్ అవుతాను. ఎందుకో తెలుసా, నేను ఇప్పుడు శరీరంతో కష్టపడి చేయగలిసేది వంట ఒకటే కాబట్టి. మనసు పూర్తిగా లగ్నం చేయలేకపోతున్నాను. అందుకని ఇలా నియమితంగా ఒక పారాయణని పెట్టుకొని ఖచ్చితంగా చేస్తున్నానండి వీలైనప్పుడు. ఎందుకు అసలు ముఖ్యంగా యూట్యూబ్ చేయడానికి కూడా కారణం అదేనండి. నేను ఇప్పుడు యూట్యూబ్ వీడియోస్ చేయడానికి కొంచెం స్ట్రెస్ తీసుకుంటున్నానే చెప్పాలి. ఏంటంటే ఎవరు చూడడం లేదు అని. సరే, నేను ఇదివరకే చెప్పాను కదా, నా కోసం నేను చేసుకుంటున్నాను, దానివల్ల లాభం వస్తుందా రాదా అని పక్కన పెడితే, అది మానేశాను అనుకోండి, విపరీతమైన ఖాళీ. అంత ఖాళీ ఏం చేస్తాను, పూర్వంలా పుస్తకాలు కూడా చదవలేకపోతున్నాను. సరే, నిన్న సాయంత్రం ఏంటంటే రైతు బజార్కి వెళ్ళి పళ్ళన్నీ తీసుకొచ్చానమాట. ఎందుకంటే ఈరోజు చేసిన పారాయణలో నలభై ఒకటి నుంచి యాభై రెండు సర్గలు, దానికి రకరకాలైన పళ్ళు ఆరగింపనమాట. మొత్తం మార్కెట్లో ఉన్నవన్నీ తెచ్చాను. అయితే ఏంటంటే డ్రాగన్, కివి తేలేదు. అవేంటో వాటి మీద నాకు పెద్ద ఒక అభిప్రాయం లేక. తర్వాత ఏంటంటే పైనాపిల్ తేలేదు, అవి అంతగా బాగులేవు అని చెప్పి తేలేదు.
అక్కడే ఒక చిన్న మట్టి కుండ, దాని మీదకి ఒక మూత, రెండు చిన్న చిన్న ముంతలు తీసుకున్నాను. ఏంటంటే బాగుంది, కొంచెం పొందిగ్గా ఉంది కదా మంచినీళ్ళకని. అమ్మ మీద నుంచి పెద్ద కుండ ఉంది కదమ్మా, అది తీసుకోకుండా ఎందుకు మళ్ళీ తెచ్చావన్నారు వీళ్ళు. అంటే ఇది బాగుంది కదా అని తెచ్చానన్నాను. ఇదిగో చూసారా. ఇంకో విషయం ఏంటంటే మనం ఏం చేసినా పళ్ళు ఆరగింపు పెడతాం కదా, అవన్నీ మనం ముక్కలుగా కోసే పెట్టాలండి. ఆరగింపు పెట్టినప్పుడు దేవుడికి యథాతథంగా పళ్ళు అలా పెట్టకూడదు. ఈరోజు నాకు ఇవన్నీ ముక్కలు కట్ చేయడానికే చాలా టైం తీసుకుంది. అయితే పుచ్చకాయ, కర్బూజా, బొప్పాయి, యాపిల్, జామ, అరటి, మామిడి, ఇంకేం కోసాను, ఇవే ముక్కలు కట్ చేశాను. ద్రాక్ష పళ్ళు కోయలేం కదా, సపోటాలు తొక్క తీసి పెట్టాను అనుకోండి. చాలా అంటే ఏం చేసినా దేవుడి విషయంలో అయినా సరే, ఎవరికైనా ఇచ్చే విషయంలో అయినా సరే కొంచెం బెటర్గా, వీలైతే బెస్ట్గా ఉండడానికి ట్రై చేస్తానండి నేను. ఇలా ఈ హడావుడిలో ఉంటే పాపం మా అబ్బాయికి ఈరోజు ఆకలేస్తున్నట్టుంది, కొంచెం అటు ఇటు తిరుగుతున్నాడు. రెండో అబ్బాయి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. వీడికి ఏంటంటే పెట్టేసరికి ఒకటిన్నర దాటిపోయింది. ఒకటిన్నర ఏం పావుతక్కువ రెండు అవుతుందిలేండి. ఏంటి ఇదంతా ఈ పూజ వల్ల. వాడు ఆఫీస్కి వెళ్ళిపోతాడు అనుకున్నాను నేను, ఈరోజు వెళ్ళలేదు. అందుకని టమాటా కందిపప్పు చేశాననమాట. వాడేంటంటే చింతపండు పులుసు వేయొద్దంటాడు. ఆ చింతపండు అయితే బ్లోటింగ్ ఎక్కువైపోతుందమ్మా, నాకు అదోలా అయిపోతుందా అంటాడు. సరే చెప్పాను కదా నాకంటూ ఒక ఇష్టం లేదని, చింతపండు వేసినా నేను అంత ఇష్టంగా తిన్నాను అనుకోండి. కాకపోతే చాలా బాగుందండి. టమాటాలు ఎక్కువ వేసుకుంటే చింతపండు పులుసు వేయకపోయినా బాగుంటుంది. కందిపప్పు, టమాటాలు, పచ్చిమిరపకాయలు ఉడికించి ఉప్పు పసుపు తర్వాత వేసి పోపు వేసానమాట. కొత్తిమీర అంటే వీళ్ళు ఇష్టపడరు, అసలు లేదు కాబట్టి వేయలేదనుకోండి. అంతేకాదు రెండు అరటికాయలు మొన్నటి వండిపోతే అవి వేపుడు చేశాను. సరే ఇవన్నీ ఏంటంటే ఈ పళ్ళన్నీ సర్దానమాట సాయంత్రం శంకరమ్మకి ఇవ్వడానికని. ఇన్ని పళ్ళు ఏం చేసుకుంటాము, సరే పారాయణ చేసిన ఒక ఫలితం ఉండాలి కదా. అలాగని మళ్ళీ ఏదో పుణ్యం కోసమో ఫలితం కోసమో కాదు, ఇవ్వాలి కాబట్టి ఇచ్చానమాట. ఇన్ని ఒక్కళ్ళమే తినేలేం కదా అని. అయితే దానిమ్మ పండు ఏం చేశానంటే సగం చక్కిచ్చాను. మా అబ్బాయి అంటాడు, అమ్మ పూర్తిగా ఇచ్చేయచ్చు కదా అని. అంటే రాత్రి కస్టర్డ్ చేసుకుందాం అనుకుంటున్నాను, కస్టర్డ్ చేస్తే మళ్ళీ అప్పుడు నాకు ఇంకోటి కట్ చేసి ఓపిక లేదు, మళ్ళీ ఇంకోసారి ఇస్తానులే శంకరమ్మకని. మొత్తం ఇలాగా ప్రతి రకాన్ని పుచ్చకాయ ముక్కలు ఇవ్వలేదండి, వాళ్ళు కట్ చేసుకుంటారని పెద్ద పుచ్చకాయ ఇచ్చాను. మూడు అరటిపళ్ళు, యాపిల్, సపోటా, మూడు జామపళ్ళు, ద్రాక్ష పళ్ళు, రెండు లడ్డూలు నిన్న చేశాను, నిన్న ఇవ్వలేదు తను, నేను సాయంత్రం రాలేదనుకుంటాను. ఇవన్నీ కూడా ఇచ్చానమాట. మాకు సాయంత్రం సాధారణంగా రాదు, పక్కింట్లో తోముతుంది. ఏం అవసరం ఉన్నా సరే నేను బయట పెడితే పొద్దున్నే తోమేస్తుంది అనమాట. నాకు కుక్కర్ అవి అవసరం ఉంటాయని పొద్దున్న తోమి పెట్టేస్తుంది. సరే పక్కింట్లో తోముతుందని పిలిచానమాట.
ఆ, వస్తున్నా.
ఆహా, ఇది తీసుకెళ్తావని.
సరే, నేను అడిగాను అర్జెంటా.
కాదు కాదు, అది రేపు పొద్దున్నే కడిగితే సంతోషం, కానీ ఇప్పుడు అవసరం లేదు.
ఏమండి ఇలా ఇచ్ ఇవ్వడం అన్నది చూపించడం ఎందుకంటే నాకు ఒక వీడియో బిట్ ఉండాలని, అంతే తప్ప నేనేదో ఇచ్చానని గొప్ప కోసము కాదు, నన్ను చూసి ఇంకోళ్ళు ఇస్తారని ఇన్స్పిరేషన్ కోసం కూడా కాదు, ఒకళ్ళు ఇన్స్పైర్ చేయాలని కూడా కాదు. ఎవళ్ళ ఇన్స్పిరేషన్ వాళ్ళదేనండి. ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఎప్పుడూ ఇన్స్పైర్ అవ్వరు, ఎవళ్ళ బుద్ధి వాళ్ళదే. ఇన్స్పైర్ అవుతారు అని చెప్పడం అన్నది నాకు కరెక్ట్ కాదనిపిస్తుంది. ప్రతి వాళ్ళకి వాళ్ళకి మనసులోంచి తోచాలి ఇవ్వాలన్నమాట. ఇది చెప్పాను కదా, అస్తమాటు మా ఇల్లు మా స్టవ్ ఏం చూస్తారని చెప్పి మా శంకరమ్మను కూడా ఇవాళ తీశానన్నమాట.
కదా, ఆ, తీసుకో.
అదే చేపించి లోపలిది కూడా చేపించినావా?
ఆ, లోపలిది కూడా, ఇది అది కూడా.
సరే అమ్మా, బాయ్.
సరే మంచిది, టాటా.
మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.